Pushpa 2 teaser ఏకంగా ప్రభాస్ సలార్ రికార్డ్ని బ్రేక్ చేసింది. ఇదే విషయాన్ని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ సత్తా ఇది అంటూ మరోసారి నిరూపితమైందని ఫ్యాన్స్ అయితే హల్చల్ చేస్తున్నారు. పుష్ప 2 టీజర్ బన్నీ బర్త్డేకి విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే యూట్యూబ్లో టీజర్ లైక్స్ మరియు వ్యూస్ పరంగా ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేసింది అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది. 24 గంటల్లో ఒక టీజర్కి ఎన్ని వ్యూస్ వచ్చాయనేది ఆ లెక్కల ఆధారంగా ఆయా హీరోల స్టార్డమ్, ఫ్యాన్ ఫాలోయింగ్ లెక్క కడుతున్నారు. అలాగే పుష్ప 2 టీజర్ విడుదలైన వెంటనే 1,00,000 లైక్లు ఎన్ని నిమిషాలు వచ్చాయనేది టాక్ ఆఫ్ the town అయింది. 3 నిమిషాల దూరంలో పుష్ప 2 టీజర్ 1,00,000 లైకులు రావడానికి 9 నిమిషాలు పట్టింది. అయితే అతి తక్కువ సమయంలో ఫాస్టెస్ట్ 100K like సాధించిన ఏకైక టీజర్గా పుష్ప 2 టీజర్ యూట్యూబ్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. దీనికంటే ముందు ఈ రికార్డు ప్రభాస్ సలార్ సినిమాపై ఉండగా ఇప్పుడు సలార్ రికార్డ్ని సైతం బ్రేక్ చేసి అతి తక్కువ సమయంలో 1,00,000 లైక్లు అందుకున్న టీజర్గా పుష్ప 2 టీజర్ నిలిచింది. దీంతో ప్రభాస్ సలార్ రికార్డ్ని పుష్ప 2 టీజర్ బ్రేక్ చేయడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తున్నారు. లైక్స్ పరంగానే కాదు, వ్యూస్ పరంగానూ పుష్ప 2 టీజర్ మరో రికార్డు క్రియేట్ చేసింది. 24 గంటల్లో ఏకంగా 85 మిలియన్ల వ్యూస్ సాధించి అరుదైన ఘనత సాధించింది. దీంతో మరోసారి బన్నీ బ్రాండ్ పుష్ప 2 టీజర్తో బయటపడిందంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ రచ్చ చేస్తున్నారు. ఇక పుష్ప 2 మూవీ ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది.